అనంతపురం నగరంలోని వడ్డెర సంఘం జిల్లా కార్యాలయంలో తెలుగుదేశం నాయకులు టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కుంచపు వడ్డే వెంకటేశులు పుట్టినరోజు సందర్భంగా గజమాలతో సత్కరించి భారీ కేక్ను స్నేహితులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వడ్డెర సంఘం నాయకులు ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ సర్వేజన ఆసుపత్రిలో బాలింతల వార్డులో బ్రెడ్లు మరియు స్వీట్లను అందజేశారు. అదేవిధంగా మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రంలో అంధులకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భోజనాలను వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అలాగే జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్నారని, రాష్ట్రం అభివృద్ధి మరియు సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. తెలుగుదేశం పార్టీలో తన ఊపిరి ఉన్నంత వరకు పార్టీ కోసం పనిచేస్తానని తెలియజేశారు.
అన్నగారికి నమస్కారం.
తెలుగుదేశం పార్టీ టిఎన్టియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు మరియు ఉమ్మడి జిల్లా అనంతపురం వడ్డె సంఘం అధ్యక్షులైనటువంటి కుంచపు వెంకటేష్ అన్న గారికి మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం తరఫున జన్మదిన శుభాకాంక్షలు. అన్న, మీరు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యములతో అష్టైశ్వర్యములతో తులతూగుతూ పేదలకు బలు బడుగు బలహీన వర్గాలకు సేవ చేసే పదవులు మీకు అలంకరించాలని భవిష్యత్తులో ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరొక్కసారి మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Sir, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
Happy
To you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, Venkatesh sir. Happy long life to you. Many, many wish to you. Wish to you. Many, many wish to you, Venkatesh sir. Many, many wish to you.
ఈరోజు మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం నందు మా అన్న రమణన్న, రవికాంత్ రమణన్న అంటేనే ఒక బ్రాండు. ఆయన చేసే సేవా కార్య కార్యక్రమాలు మన అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆయన మాదిరి ప్రజలకు సేవ చేయాలని, వి వికలాంగులు వికలాంగులకి ఆదరించి వాళ్ళకి చదువులు చొప్పిస్తూ అన్నం పెడుతున్నాయి కదా, వాళ్ళ చదువులకి వాళ్ళకు గృహం ఇచ్చు వాళ్ళ ఉన్నతమైన చదువు చదవాలని, వాళ్ళు మనతో పాటు బతకాలని ఆయన ఆశకు మాలాంటి వాళ్ళు కానీ ఎంతోమంది ఆయనకు తోడుగా నిలవాలని ఈరోజు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రమణన్న అంటే ఇట్లా తెలుగుదేశం పార్టీలో కానీ ఆయన గుర్తించి పెద్ద ఆసుపత్రి నందు ఒక నెంబర్గా ఇవ్వడం నెంబర్గా ఇవ్వడం చాలా ఆనందకరం. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఇంకా మనలాంటి వాళ్ళకి స్ఫూర్తిగా ఆయన ఉన్నంత వరకు, ఆయన ఉన్నా లేకున్నా ఆయన చేసే కార్యక్రమాలు, అదేవిధంగా ముసలి వాళ్ళ కన్ను ఆపరేషన్లు ప్రతి నెల ఒక డేట్ ఫిక్స్ చేసి ఆయన సొంత డబ్బుతో ఆ విధంగా చేయడం, ఆయనకి ఐస్ ఆరోగ్యాలు, ఆయనకి ఆరోగ్యాలు దేవుడు ఇంకా బాగా ఇవ్వాలి. ఇంకా ఇట్లా వేలాది మందికి ఆయన సాయం అవసరం పడతాడు. ఆయనకి ఆ దేవుడు ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి ఆయనకి వెనకింటి ఉండి ఆయనకి ఐస్ ఆరోగ్యాలు ఇస్తూ ఆయన ఇంకా మునుముందుగా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఈ సభను తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ వెంకటేశ్వర్లు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నా యొక్క మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం ఎన్నుకొని ఇక్కడ పిల్లలకు భోజన సౌకర్యం చేయడం చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఆయన మా హాస్టల్ని చాలా గుర్తుపెట్టుకుని చేస్తున్నాడు. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం. వెంకటేశ్వర్లు చాలా చిన్న వయసు నుండి నేను చూసిన వాడిని. వెంకటేశ్వర్లు అభివృద్ధి బాగా జరగాలని, పార్టీలో మంచి ఉన్నత పదవులు రావాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం నందు మన టిఎన్టియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు మరియు అనంతపురం జిల్లా వడ్డె సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కె వెంకటేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్న బర్త్డే గురించే ఈరోజు రాకుండా ముందు మన ప్రియతమ నాయకులు లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలకు కూడా అన్న వచ్చి ఈ పిల్లల మధ్య జన్మదిన వేడుకలు జరుపుకొని పిల్లలకు ఆహారం అందించడం జరిగింది. మరి అన్న ప్రతి శుభకార్యంలోనూ మమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ వికలాంగులను ప్రోత్సహిస్తున్నందుకు మా మీనాక్షమ్మ సమ్మిళిత వికాస కేంద్రం తరఫున అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆయన ఇలాగే నిండు నూరేళ్ళు ఎన్నో జన్మదినాలు జరుపుకొని పార్టీలో కూడా ఉన్నత పదవులు అలంకరించి మరింత పేదలకు, వికలాంగులకు, బడుగు బలహీన వర్గాలకు సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దాదన్నా భోంచేయండి మీరు.